Team India World Test Championship final ఆశలకు కోల్కతా టెస్టు ఓటమి దెబ్బకొట్టింది. సౌత్ ఆఫ్రికాతో జరిగే రెండో టెస్టులోనూ విజయం సాధించి WTC రేసులో దూసుకుపోదామనుకున్న భారత్కు ఇది గట్టి షాక్ అనే చెప్పాలి. ఇంగ్లాండ్ గడ్డపై 5 టెస్టుల సిరీస్ను 2-2తో డ్రా చేసుకుని మంచి ఊపు మీదున్న కనిపించిన టీమిండియా సొంత గడ్డపై పేలవ ప్రదర్శనతో పరాభవాన్ని చవిచూసింది. 120 పరుగుల లక్ష్యాన్ని కూడా ఛేదించలేక ఈజీ మ్యాచ్ను సౌత్ ఆఫ్రికా చేతిలో పెట్టింది. ఈడెన్ గార్డెన్స్ ఓటమి తర్వాత భారత జట్టు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో నాలుగో స్థానానికి దిగజారింది. మొత్తం 18 మ్యాచ్ల సైకిల్లో భారత్ ఇప్పటి వరకు 8 ఆడింది. ఈ 8 మ్యాచ్లలో భారత్కు దక్కింది 52 పాయింట్లు మాత్రమే. కేవలం 54.17 విజయ శాతంతో 4th ప్లేస్లో నిలిచింది. ఇక మిగిలిన 10 టెస్టులలో మంచి ప్రదర్శన కనబరిస్తే తప్ప ముందుకు వెళ్లే అవకాశం లేదు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో ఆస్ట్రేలియా అగ్రస్థానంలో నిలవగా కోల్కతా టెస్ట్లో విజయం సాధించిన సౌత్ ఆఫ్రికా రెండో స్థానానికి వెళ్ళింది. ఇక శ్రీలంక భారత్ కంటే ముందు మెరుగ్గా మూడో స్థానంలో ఉంది. మొన్నటి వరకు మూడో స్థానంలో ఉన్న భారత్ సఫారీలపై ఓడి నాలుగో స్థానానికి పడిపోయింది. టీమిండియాకు మిగిలిన 10 మ్యాచ్లలో సౌత్ ఆఫ్రికాపై గువాహటి వేదికగా ఒక టెస్టు, శ్రీలంకపై 2 టెస్టులు, న్యూజిలాండ్పై 2, ఆస్ట్రేలియాపై 5 టెస్టులు ఆడాల్సి ఉంది. ఈ 10 టెస్టుల్లో 6 సొంత గడ్డపై, మిగతా 4 విదేశాల్లో ఆడాల్సి ఉంది. ఇప్పుడు భారత్ WTC final చేరే అవకాశాలు సంక్లిష్టంగానే మారాయి. గత WTC ఫైనల్కు చేరిన జట్ల శాతాన్ని పరిశీలిస్తే ఈసారి టాప్ 2 చేరే జట్ల గెలుపు శాతం దాదాపు 64 నుంచి 68% మధ్య ఉండాలి. దీని ప్రకారం చూస్తే భారత్ మిగిలిన 10 టెస్టుల్లో కనీసం 7 విజయాలు సాధిస్తేనే అది అందుకుంటుంది. ఒకవేళ 8 విజయాలు సాధిస్తే 68.52%తో ఫైనల్ బెర్త్ కన్ఫర్మ్ చేసినట్లే. ఒకవేళ మ్యాచ్లు డ్రా అయితే లెక్కలు మారతాయి. మిగిలిన 10 టెస్టుల్లో 7 విజయాలతో పాటు ఒక డ్రా, 2 పరాజయాలు వస్తే మొత్తం 64.81% పాయింట్లు భారత్కు లభిస్తాయి. దాంతో ఫైనల్కు అర్హత సాధించొచ్చు. ఈ లెక్కన చూసుకుంటే భారత్ కనీసం 7 విజయాలు సాధించాల్సిందే.